Hello friends, welcome to JS kitchen and vlogs. ఈరోజు మనము మన కిచెన్లో బంగాళదుంపతో బజ్జీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను 4 బంగాళదుంపలను బాగా కడుక్కొని స్లైసెస్ లాగా స్లైసర్తో తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా పలచగా స్లైసెస్ తీసుకోవాలండి. ఈ స్లైసెస్ మొత్తాన్ని సాల్ట్ వాటర్లో పెట్టుకున్నాను. సాల్ట్ వాటర్లో పెట్టడం వల్ల బంగాళదుంప నల్లబడకుండా ఉంటుందండి. అలాగే ఇప్పుడు బజ్జీల కోసం bajji పిండిని ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికోసం 1.5 కప్పు శనగపిండి తీసుకున్నాను. అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. దీనిలోకే కారపొడి, కారము కొంచెం స్పైసీగా ఉండాలంటే ఎక్కువగా వేసుకోండి. నేనైతే మీడియంగా చేస్తున్నాను. చిన్నపిల్లలు తినడానికైతే తక్కువగా వేసుకోవాలి కదా కారము. అలాగే బేకింగ్ సోడా కొద్దిగా యాడ్ చేసుకున్నానండి. బేకింగ్ సోడా యాడ్ చేయడం వల్ల బాగా పొంగుతాయండి బజ్జీలు అనేటివి. ఇప్పుడు వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ bajji పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని బాగా బీటర్తో బీట్ చేసుకోవాలండి. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామంటే bajji పిండి ప్రిపేర్ అయిపోతుందండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనము స్లైసెస్ లాగా తీసుకున్న బంగాళదుంపని శనగపిండిలో డిప్ చేసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా బాగా ఒకవైపు నుండి ఇంకో వైపుకి తిప్పుకుంటూ ఒక్కొక్కటే వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకున్నామంటే బంగాళదుంపతో bajji రెడీ ఫ్రెండ్స్. ఈ రైనీ సీజన్లో ఈవినింగ్ స్నాక్స్గా చిన్నపిల్లలకు చేసి పెట్టామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇష్టంగా తింటారండి. వేడివేడిగా వర్షం పడుతున్నప్పుడు చేస్తున్నారంటే చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నా ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. Please like, share and subscribe my channel. చూస్తున్నారు కదా, ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే బంగాళదుంప బజ్జీలండి రెడీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ కిచెన్లో. మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.